కార్యకలాపాలు జరగడం అనేది చాలా చింతించవలసిన విషయము. అటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇక జరగకుండా వీళ్ళు మనల్ని గౌరవిస్తూ ఆపుతారని మేము కోరుకుంటున్నాము. శ్రీ పోలీసు వారు ఈ విషయంలో సరైన చర్యలు తీసుకొని ఈ విధంగా ఆవుల్ని చంపి అమ్మకుండా ఆపుతారని మేము కోరుకుంటూ ఉన్నాము. ఈ స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క హిందువు కూడా మనం ఆవుల్ని పూజిస్తాము కనుక ఆవుని ఎవరైనా సరే చంపినప్పుడు ఆ విషయము విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, లేదా పోలీసులకి డైరెక్ట్గా కంప్లైంట్ చేసి ఈ విషయంలో సరైన శ్రద్ధ తీసుకున్నట్లయితే ఈ మూగజీవాల తాలూకా ఆర్తనాదాలను మనం ఆపగలుగుతాము. మరి ఇటువంటి ఈ కార్యక్రమాలు పలాస కాశీబుగ్గలో ఎన్నాళ్ళుగానో జరుగుతున్నాయని మాకు తెలిసింది. వీటిని ఆపవలసిన అవసరం ఉంది. దీనికోసం పాత్రికేయులు, పోలీసులు అందరూ బాధ్యత పడి మాతో కలిసి ఈ కార్యక్రమాలని ఆపడానికి, ఇంకెక్కడైనా సరే ఇటువంటివి జరుగుతున్నట్లయితే మాకు తెలియజేస్తే మేము దాన్ని కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తాము. కనుక మీరందరూ సహకరించి హిందువులందరూ కూడా ఒకటిగా ఉండి ఇటువంటివి జరగకుండా మనం ఆపాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.